ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ ప్లాన్ తో వచ్చినట్టున్నారు కదా ఒక మెకానిక్ అల్లుడు పేరులోంచి మెకానిక్ రాఖీ సరే నీ ఫేవరెట్ అర్థమవుతోంది రాఖీ అటు మెగాస్టార్ ఫ్యాన్స్ ఇటు ఇటు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అసలు సాలిడ్ ప్లాన్ గా ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏదైనా మిస్ అయిందా ఆర్

పౌడర్ రాసి వదిలేసి ప్రమోషన్ పేరుతో జనాల్లోకి తీసుకొచ్చి ఒక హైప్ అవుతుంది అదే మీ ఎనర్జీ గుర్తొస్తుంది ఏం ప్రిపేర్ చేస్తున్నారు ఈ సినిమాలు అంటే లవ్ ఇంజిన్ సెట్ చేస్తున్నారా ఫ్యామిలీ ఇంజన్ సెట్ చేస్తున్నారా సొసైటీ ఇంజన్ సెట్ చేస్తున్నారా విశ్వక్ సేన్స్ పాన్ ఇండియా ఫిలం అనేది త్వరలో వినబోతున్నామా హలో ఎవ్రీబడి అందరికీ నమస్కారం ఈ రోజు వస్తుందని ఐ వాజ్ వెయిటింగ్ తెలుసా ఈరోజు వచ్చినప్పుడు నేను ఏం తిని రావాలి వాట్ షెడ్ మై బ్రేక్ఫాస్ట్ బి ఆఫ్ వాట్ షెడ్ మై లంచ్ బి ఆఫ్ అని ఎంత ప్లాన్ చేసుకొని వచ్చానో ఎందుకంటే ఆ మనిషిని కలవాలంటే ఓ ఇంతకీ అన గురించి ఫస్ట్ చెప్పాలి కదా పవర్ హౌస్ ఆఫ్ ఎనర్జీ వాట్ ఐ ఫీల్ లైక్ బికాజ్ ఆయన్ని మాట్లాడిస్తే చాలు అమ్మ బాబోయ్ నాన్ స్టాప్ ఇంత ఎనర్జీ ఎట్లా ఉంటుంది ఒక మనిషిలో ఉంటా అంత ఎనర్జీని కలవాలి అని అనుకున్నప్పుడు వాట్ షుడ్ ఐ హౌ షుడ్ ఐ బిహేవ్ అన్న థాట్స్ ఎక్కువైపోతున్నాయి నాకు లెట్ మీ టేక్ ద ఈరోజు మన షోలో ఇన్వైట్ చేయడానికి గెస్ట్ గా వచ్చేసారు నాతో పాటు ఐ హావ్ విత్ విశ్వక్ సేన్ గారు హలో నమస్తే కాదు మీ ఎనర్జీకి మ్యాచ్ అవ్వడానికి సాధ్య ఎనర్జీ విషయాకు సేమ్ గారు అని ఇంట్లో అందరు బాగున్నారా మీరు బాగున్నారా అంతే అంటారా సో ఆల్ ది వెరీ బెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెకానిక్ రాకి మంచి ప్లాన్ తో వచ్చినట్టున్నారు కదా ఒక్కొక్క మెకానిక్ అల్లుడు నుంచి మెకానిక్ రాఖీ సరే మీ ఫేవరెట్ అర్థం అవుతుంది రాఖీ అటు మెగాస్టార్ ఫ్యాన్స్ ఇటు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అసలు సాలిడ్ ప్లాన్ గా అంత ప్లాన్ చేసినా అంటారు నేను మీకు అనిపించాలి మీరు చెప్పిన బాగుంటుంది అంటే తిరిగి నాకేసారా లేకపోతే ప్లాన్ లేదని సైడ్ అవుతుంది నేను వేయలేదు కానీ బాగుంది ప్లాన్ అంతే అంటారా బాగుంది ఏదో ఒకటి మీరు మీరు కలిపిన విధానం బాగుంది థ్యాంక్ యూ అసలు మీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కింద కామెంట్స్ చూసుకుంటూ వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం అసలు మా అన్న సినిమా అసలు ఈ సినిమాని లేపి ఎక్కడగో తీసుకెళ్ళాలి ఆ ఒక బాధ్యతని వాళ్ళ భుజాల మీద వేసుకోవడం అంటారు చూడండి అసలు అట్లా చేస్తున్నారు ఈ సినిమా కోసం ప్రమోషన్ హౌ డూ ఫీల్ అంటే ఇట్స్ అ వెరీ గుడ్ పాజిటివ్ ఫీల్ కదా నేను ఫ్యాన్ కాబట్టి యాజ్ అ ఫెలో ఫ్యాన్ ఇంకా దిస్ హ్యాస్ బీన్ దేర్ ఇంకా ఇట్స్ బీన్ ఎవ్రీ ఫిలిం థింగ్ ఇంకా అది వస్తూ ఉంది ఆచారం అనుకోవాలి ఇంకా మీరు ఇంత సాఫ్ట్గా మాట్లాడితే నాకు ఓకేనా కరెక్టేనా రైట్ పొజిషన్లోనే ఉన్నానా అని పిన్ చేసుకోవాలనిపిస్తుంది లేదు లేదు ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా ఇప్పుడే అయితే స్టార్ట్ సరే ఓకే ఫైన్ ఈ సినిమా గురించి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూసినప్పుడు జనరల్ గా సేన్ ఫిల్ అంటే ఏదో ఒక ఒక మసాలా ఎలిమెంట్ పీక్ స్థాయిలో ఉంటుందని మెంటల్ గా మేము ప్రిపేర్ అయిపోతాం ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏదన్నా మిస్ అయిందా ఆర్ ఏదన్నా దాస్తున్నారా దీని వెనకాల కూడా ఒక స్ట్రాటజీ ఉందా అన్న డౌట్ నాకు వచ్చింది ఏంటదివ్ కాబట్టి నేను అట్లా నవ్వుతూ ఉంటాను మీరు చెప్పండి దా దాచాము స్ట్రాటజీ ఉంది ఇంకోటి ఏమన్నారు మసాలా ఏమన్నా తక్కువైందంటారా మసాలా ఏం తక్కువగాలి ఇది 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 ఇంకో మసాలా ఇది అంటే లెబనీస్ తిన్నప్పుడు దాంట్లో గరం మసాలా తక్కువ ఉంటుంది ఇటాలియన్ తిన్నప్పుడు దాంట్లో గ్రీన్ చిల్లీ ఉండదు అసలు అట్లా ఇది ఇంకో మసాలా అన్నట్టు మసాలా కానీ ఇది ఇంకో మసాలా ఇది ఇంకొక మసాలా ఓన్ మసాలా లాగా అన్ని మన ఓన్ మసాలాసే అన్ని ఓన్ రెసిపీసే ఇది కొత్త రెసిపీ మెట్రో మాస్ అని పెట్టినాం దీనికి పేరు ఏంటది మెట్రో మాస్ అంటే అదే ఇప్పుడు కొత్త పదం అసలు యాక్చువల్లీ కాయిన్ చేసేసారు yes ఊర్లో జరిగితే రూరల్ మాస్ అంటారు కదా సో సిటీలో జరిగితే మెట్రో మాస్ అన్నట్టు సూపర్ అసలు ఓకే సో మొత్తానికి మెట్రో మాస్ హ్యాపెన్స్ ఇన్ మలక్పేట్ ఆహా సో ఒక సినిమా మీరు ఓకే చేసినప్పుడు ఒక కథని ఓకే చేసినప్పుడు ఫ్యూ ఎలిమెంట్స్ ఉంటాయి అంటే ఒక్కొక్క ఇండివిడ్యువల్ కి ఒక్కొక్క క్యారెక్టర్ కి అదొక ట్రేట్ లాగా యూ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ అలా ట్రేట్ ఈ మూవీ యాక్సెప్ట్ చేయడానికి ఏం ఏం ఎలిమెంట్స్ ఉన్నాయి అంటే చెప్తారు నేను ఏరియా మలక్పేట్ మలక్పేట్ ఓకే సో రాకీస్ ఫ్రమ్ అక్కడ కనెక్ట్ కనెక్ట్ అండ్ స్టోరీ అన్న వెంటనే అట్లా అన్ని అది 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 ఫస్ట్ చెప్పు ఇంకేంటి అని కొంచెం దగ్గర వెళ్ళిపోయింది అది పే చేసిన తర్వాత డైరెక్టర్ చెప్పిన కథ కావచ్చు నేను ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఏం జరగలేదు కథలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియవద్దు మనకి అన్ప్రిడిక్టబుల్ ఉండాలి కథ ఇంకొకటి నేను నో చెప్పడానికి ఉంటా కథ చాలాసార్లు చెప్పాను ఇంటర్వ్యూలో ఎవ్రీ స్టోరీ నేను నో చెప్దామనే నరేష్ అంట సో ఆ మెంటాలిటీతో ఉన్నప్పుడు కూడా మనం ఎస్ చెప్పినాము అంటే ఆ మెంటాలిటీతో ఉన్నప్పుడు కూడా నచ్చింది అంటే దట్ ఫిల్మ్ స్పెషల్ సో నో అన్న మైండ్ సెట్ లో మీరు కన్విన్స్ అయ్యి ఒప్పుకున్న ఒప్పుకుంటే ఇంకా సినిమా ఆ మెంటాలిటీలో ఉన్న మీరు ఈ సినిమా మెకానిక్ రాకీ ప్రొడ్యూసర్ రామ్ గారు ఏ నమ్మకంతో విశ్వక్ తోనే చేయాలి మల్టిపుల్ టైమ్స్ మీకు కథ వినిపించి మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి అంటే వాట్ మేడ్ హిమ్ మల్టిపుల్ టైమ్స్ చాలా సార్లు మీతో స్టోరీ డిస్కషన్స్ లో చాలా కథలు విన్నాం కలిసి విన్నారు లేదు రామ్ గారు దగ్గర నేను చాలా ఇంతకుముందు రెండు మూడు కథలు ఉండడం జరిగింది నేను ఓకే చేసింది ఈ కథ అచ్చా ఎందుకండి ఆయన మీతోనే చేయాలి అన్న మీ మీద ఒక కాన్ఫిడెన్స్ కావచ్చు మీతో జెల్ అయ్యే విధానం కావచ్చు వైస్ ఇస్ సో పర్టిక్యులర్ అబౌట్ యువ్ నాతోనే కాదు రైతులతో చేశారు సినిమాలు అయినా ఆయన ఒకసారి చెప్పడం కూడా విన్నాను నేను విశ్వక్త ఎట్లైనా సరే వి యాప్ టు డు ఆయనకు ఆయన చేయాలని ఉండు నాతో కూడా ఒక సినిమా అందరు హీరోలతో చేసినట్టు నాతో కూడా ఒక సినిమా చేయాలనిండు విల్ పోవర్ గట్ నుండి ఇది పుష్ మీ థర్డ్ స్టోరీ మూడో కథ ఓకే చేసినండు చెప్తున్నారేమో అని వెయిట్ నేను ఓకే సో ఈ సినిమా చేసినప్పుడు ఏ పర్టిక్యులర్ పాయింట్ ఇది జనాల్లోకి భయంకరంగా వెళ్తుంది అని ఒక గట్ ఫీల్ వస్తుంది చూసారా ఒక సినిమా ఓకే చెప్పినప్పుడు కానీ ఆ సినిమా షూట్ జర్నీలో గానీ ఇది ఆడియన్స్ దగ్గర నుంచి డెఫినెట్లీ ఒక అప్లాజ్ వస్తుంది మనకి అని ఒక ఫీలింగ్ ఉంటేనే ఒక సినిమా యాక్సెప్ట్ చేస్తాం పీపుల్ విల్ యాక్సెప్ట్ దిస్ అనే ఒక పాయింట్ ఫిల్మ్ ఈస్ అబౌట్ వన్ బర్నింగ్ ప్రాబ్లం అన్నట్టు విచ్ ఇంట్లో నలుగురికి నలుగురు బాధితులు అయి ఉండవచ్చు దానికి ఇంట్లో అట్లీస్ట్ ఇంటికొకరు అయితే ఉన్నారు సో అట్లాంటి పాయింట్ ఇది బట్ ఆ పాయింట్ మనం చెప్పుకోలేం ఇప్పుడు ఆ బాధితుల లిస్ట్లో మీ ఫ్యామిలీలోంచి కానీ మీరు కానీ ఎప్పుడైనా ఫేస్ చేశారా నాకైతే మీరు కూడా ఉన్నట్టు అనిపిస్తుంది మా బాబోయ్ అమ్మ బాబోయ్ కానీ అది ఏంటో చెప్పట్లేదు సో యూజువల్ గా మీ సినిమాలు రిలీజ్ అవుతాయి విష్వ గారు ఎవరినో ఒకరిని గిల్లి పౌడర్ రాసి వాటి ప్రమోషన్ పేరుతో జనాల్లోకి తీసుకొచ్చి ఒక హైప్ అవుతుంది అదే మీ ఎనర్జీ లోతున్నా గిల్లలేదు సినిమాలో ఈ సినిమా రిలీజ్ గిల్లా చాలా సైలెంట్ గా రిలీజ్ అబ్బో అసలు ఏమన్నా ఆ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి అసలు ఎంత హల్చల్ చేశారు సోషల్ మీడియా అంతా గ్యాంగ్స్ ఆఫ్ విశ్వక్ నడిచారు రోడ్ల మీద మీకు తెలీదు ఆ విషయం

నా నాకేసారా లేదు నిజంగా ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ కదా కెమెరామెన్ అందరూ అందరు ఫస్ట్ ఇంటర్వ్యూ కదా అండి ఇదే ఫస్ట్ ఈ రోజే కూర్చున్నా ప్రమోషన్కి అసలు బిగినింగ్ మీరు ఏం తినిచ్చారో మాత్రం అడుగుతాను నేను లాస్ట్లో సరే సినిమా గురించి మాట్లాడితే ఈ సినిమాలో మీరు చిన్నప్పటి నుంచి కమిడియన్ గా సునీల్ గారిని చూసి ఆయన సినిమాలు ఎంజాయ్ చేసి ఇట్లా వచ్చింటారు కదా డెఫినెట్లీ ఈ మూవీలో విలన్ ఇట్ సెల్ఫ్ సునీల్ గారు మాకు అర్థమైంది దాని ప్రకారం సో ఒకళ్ళు లేరు విలన్ రోడీస్ రఘు ఉన్నాడు సో నేను కథినప్పుడు నాకు డైరెక్ట్ కనిపించనుండే రోడీస్ మన రోడీస్ రఘు ఆ క్యారెక్టర్లో అండ్ హీ హీ ఈజ్ అ తెలుగు గై అండ్ నాకు మెయిన్ కథనంగానే నాకు రెగ్యులర్గా మనం చూసే ప్యాటర్న్లో అంటే ఎప్పుడు చూసే పోలీస్ ఆఫీసర్ ఉండొద్దు ఎప్పుడు చూసే ఎప్పుడు చూసే ఒక విలన్ ఉండొద్దు అన్న మైండ్ సెట్లో ఉండే అండ్ మేము సునీల్ గారు డిసైడ్ అయినప్పటికి ఇంకా అప్పటికి పుష్ప కూడా రిలీజ్ కాలేదు ఈ సినిమా టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అప్పుడు లాక్ చేసిన అప్పుడు నేను పుష్ప చూడలేదు మేము ఎవరం కూడా చేస్తున్నారని తెలుసు కానీ అప్పుడు మాకు కూడా సునీల్ గారిని విలన్ గారు రఘు రోడీస్ రఘుని ఒక క్యారెక్టర్లో అట్లా అనుకొని ప్లాన్ చేసుకుని చేస్తుండారు టు గెట్ అన్ న్యూ టోన్ టు ద ఫిల్మ్ సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏది రెగ్యులర్గా ఉంటే నచ్చదు ప్రతిదీ నో అన్న మైండ్ సెట్ తోనే నేను వినడం స్టార్ట్ చేస్తాను ఈ ఫీచర్స్ అన్ని చూస్తుంటే అమ్మో మీరు ఒక సినిమా యాక్సెప్ట్ చేయాలంటే ఎంత రీసెర్చ్ చేస్తారో ఎన్ని ఎఫర్ట్స్ పెడతారో అని అనిపిస్తుంది బట్ సీన్ కట్ చేస్త్రోల్ చేయాలి రీసెర్చ్నో చెప్తాను అంతే సరే కానీ మీరు అది ఎస్ఆర్నో చెప్పడంలోనే మీ మైండ్ లో బోల్డ్ అంతా మేధో మదనం జరుగుతుంది అదేనా మెయిన్ గా మీ సీక్రెట్ ఎందుకంటే వన్ ఇయర్ లో దిస్ ఇస్ థర్డ్ ఫిల్మ్ అండ్ ఇంకా చాలా ఫిలమ్స్ ఉన్నాయి అండ్ ఇంకా మీరు వింటున్నారు ప్రాజెక్ట్స్ ఓకే చేస్తున్నారు ఇప్పుడు ఎట్లుందంటే టాలీవుడ్ మొత్తంలో మోస్ట్ స్టార్ ఎవరు అంటే ఇట్ ఇస్ విశ్వక్ అనేట్టు అందరూ సినిమాలు అంటే ఇది మోడెస్టీ యూర్ హంబుల్నెస్ నిజాన్ని ఒప్పుకోకపోవడం ఇతరులు పొగుడుతుంటే వినాలనుకోవడం ఇలా ఏమన్నా ఉండొచ్చు గాక బట్ టు బి వెరీ ఆనెస్ట్ ఎక్కువ సినిమాలు చేసే స్టార్స్ లో పోనీ సరే ఓకే మీరు కూడా చేస్తున్నారు సౌండ్స్ బెటర్ కదా సో స్పీడ్ గా చేస్తూ ఉంటే డెసిషన్ మేకింగ్ టఫ్ అనిపించదా ఆర్ ఎన్ని సినిమాలు చెయ్యాలి వెదర్ వాట్ ఎవర్ ఇస్ ద రిజల్ట్ నేను ఆడియన్స్ లోకి వెళ్ళాలి ఈజ్ యువర్ ఫోకస్ వాట్ ఈస్ యువర్ ఐడియాలజీ టువర్డ్స్ దిస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సినిమా ఓకే జస్ట్ టూ ఇయర్స్ అవుతుంది నేను నెక్స్ట్ షూటింగ్ చేస్తున్నా లైలా ఓకే టూ ఇయర్స్ అవుతుంది సో మేము ఓకే చెప్పిన తర్వాత దాని మీద అన్ని రకాలుగా వర్క్ చేసుకొని ప్రీ ప్రొడక్షన్ అవుతుంది ప్రతి సినిమా సో అవి రెడీ అయ్యి ఉన్నప్పుడు షూటింగ్కి వెళ్తున్నాం బట్ ఖాళీ అంటే మాక్సిమం టైం ప్రిపరేషన్ లో పెడుతున్నాం కాబట్టి ఎక్కువ స్టోరీలు రెడీ అవుతున్నాయి అలా కలిసి వస్తున్నాయి అంటారు కలిసి కలిసి ఏం చేయకుండా ఛాన్స్ వస్తే కలిసి వచ్చినట్టు నేను అంటుంది వి వి ఆర్ వర్కింగ్ ఆన్ స్క్రిప్ట్స్ మేము నాన్ అంటే మాక్సిమం టైం పని చేస్తున్నాం కాబట్టి ఎక్కువ కథలు రెడీ అవుతుంది అంటే మాక్సిమం టైం అంటే రఫ్ గా మాట్లాడుకుందాం అండి ఇంతే తిండడం పడుకోవడం ఈ పని చేసుకోవడం ఐదర్ సినిమా షూటింగ్ చేయడం లేదా నెక్స్ట్ సినిమా సిట్టింగ్ లో కూర్చోవడం లైక్ ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్ ఎందుకు ఆ లైఫ్ కూడా ఉంది ఇదే ఉండదు అక్కడ కూడా సినిమా గురించి సినిమా గురించి ఉంటారు చాలా మంది బోర్ ఫీల్ అవుతారు నాకు అందుకే ఎందుకంటే నేను కూర్చుంటే అంటే చాలా మంది ప్లీజ్ కొంచెం సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అని అంటుంటారు అండ్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఏమో వాళ్ళు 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 ఎట్లంటే వాళ్ళు ఇంట్లో గోడల లెక్క అయిపోయారు అన్నట్టు వీడు వాగుతాడు మనం చెప్పిన ఆపడు సో ఈయన తప్పదు అని చెప్పి అని అంటుంటారు అంతే కాకపోతే నేను నేను సినిమా గురించే మాట్లాడుతుంటాను వాళ్ళతో కూడా సినిమా సంబంధం లేకపోయినా వాళ్ళతో కూడా సినిమా గురించి వాళ్ళకి ఎట్లయిపోయింది అంటే చోటు చెవులు శంఖం అన్నట్టు ఇంకా వాళ్ళు అవును మామా రైట్ మామ కరెక్ట్ మామా బాగుంటుంది మామా అట్లా అనుకుంటా వాళ్ళట్లా అట్లా అలవాటు అయిపోవడం లేదు ఇంకా టేబుల్లో సగం మంది మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటే సగం మంది సినిమా వాళ్ళు ఉంటారు ఏదైనా నెక్స్ట్ సినిమా డైరెక్టర్లో ప్రజెంట్ సినిమా డైరెక్టర్ సంవత్సరం తర్వాత చేయబోతున్న డైరెక్టర్ ఎవరో ఒకళ్ళు ఉంటారు అదే ఉంటుంది అంటే పార్టీ చేసినా కూడా అదే ఉంటుంది విచ్ ఇస్ నాట్ గుడ్ యాక్చువల్లీ కొంచెం కొంచెం పాజులు ఇస్తుండాలి బట్ ఐ గెట్ ఓన్లీ పాజ్ విన్ ఐమ్ ట్రావెల్ అవుట్ ఆఫ్ ఇండియా ఇండియా దాటి వెళ్ళినప్పుడే ఈ సినిమా అనే దాని గురించి పాజ్ ఉంటుంది అది ఎన్నకు ఒకసారి వెళ్తూ ఉంటారు

కానీ అన్నిటితో పాటు కొంచెం కొంచెం వేరే వేరే కలర్స్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి కొంచెం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి నాకు తెలియదు కానీ విశ్వక్ గారు మీ గురించి ఇండస్ట్రీలో ఒక గుడ్ థింగ్ ఏంటంటే చిన్న సినిమాల్లో రిలీజ్ అవుతుంటే ఫంక్షన్స్ జరుగుతుంటే మాక్సిమం గెస్ట్గా ఎవరు వెళ్తారు అంటే ఇట్ ఇస్ విశ్వక్ అగేన్ మేబీ అది మీ మంచితనం వాళ్ళని సపోర్ట్ చేయాలి అనుకుంటారో ఆర్ యూ హ్యాఫ్ ఫ్రెండ్స్ ఆర్ టు జస్ట్ ఒక ఒక గెస్టర్ ఆఫ్ కైండ్నెస్ లా వెళ్తారో తెలియదు కానీ అది నేను నో నేను నో చాలాసార్లు తిన్నాను అన్నట్టు ఇన్ ద ఎర్లీ స్టేజ్ ఆఫ్ మై కెరియర్ నేను అడగడానికి వెళ్ళినప్పుడు నేను నో విన్నాను చాలాసార్లు అడగచ్చు ఆ ఎక్స్పీరియన్సెస్ అడగడానికి ఏం లేదు అప్పుడు చాలా ఇప్పుడు అందరూ అందరూ కుదరాలి కదా ఆ టైంకి పీపుల్ వి లవ్ దర్ మల్టిపుల్ రీజన్స్ సో నేను నో విన్నాను కదా నాకు నో చెప్పడానికి సిచువేషన్స్ గుర్తొస్తుంటాయి సో నాకు కనిపించి అడిగేస్తే మోమాటానికి ఓకే అనుస్తుంటా సో మిమ్మల్ని కన్విన్స్ చేయడం ఈజీ అయితే ఏదైనా అడిగినా చెప్పరా అన్నమాట అందుకే కనిపించకుండా జరుగుతున్నayım అబ్బా ఎందుకంటే కట్టా ప్లాన్ కళ్ళ ముందుకొచ్చి అడిగితే ఓకే అనేస్తా సో అందుకే కనిపించకుండా జరుగుతున్నayım అబ్బా బట్ అదర్వైస్ ఆల్సో చిన్న సినిమాలను సపోర్ట్ చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ లేకపోతే యూ జస్ట్ కాంట్ డూ ఇట్ ఆల్వేస్ కదండి దిల్ రాజ్ గారు ఒక మాట చెప్తారు ఇండస్ట్రీలో స్టార్స్ ఉన్నది యంగ్స్టర్స్ ఆర్ ఫ్రెషర్స్ కి సపోర్ట్ చేయడానికి కాదు ఇట్స్ ఇండివిజువల్స్ ఓన్ బ్యాటిల్ ఆల్వేజ్ యూ టు డూ ఇట్ ఇన్ యువర్ ఓన్ వే అని మీరు ఏకీభవిస్తారా దానికి ఆబ్వియస్లీ నాకు కుదిరింది ఒక్కొక్కసారి కుదిరింది ఒక్కొక్కసారి కుదరలేదు లాంచ్ చేసుకోవడం అనేది పోస్ట్ ఉంది ఫలక్నా దానికి ముందు నేను పూరి గారిని రెండు మూడు సార్లు చెట్టుకెళ్ళి కలవడము ఒకసారి ఏడీలాగా జాయిన్ అయిదామని ఒకసారి కలిసి ఉండే ఒకసారి షూటింగ్ చూడడానికి పోయి కలిసి ఉండే సో అన్నిసార్లు కనిపించేసరికి ఎవడేయడం అని ఒక ఫేస్ ఒకటి నోట్ డౌన్ అయి ఉంటుంది కదా ఆ ఆ లీనియన్స్తో పోయి మోషన్ పోస్టర్ ఒకటి రిలీజ్ చేయించుకున్నాను ఫలక్ నమ్మర్ అసలు సో మోషన్ పోస్టర్ రిలీజ్ అయినాక క్వాలిటీ ఆఫ్ వర్క్ బాగుంటుందేమో అని మోషన్ పోస్టర్ నుండి అర్థమైంది ఉండే కొంతమందికి నెక్స్ట్ టీజర్ రిలీజ్ అయినాక ట్రైలర్ వెంకటేష్ గారు టీజర్ నేనే రిలీజ్ చేసుకున్నాం అడిగా కొంతమందిని అడిగితే అవ్వలేదు నేనే ప్రసాద్ సిలా వెళ్ళిపోయి నేనే రిలీజ్ చేసేసుకున్న టీజర్ నో బడీ కేమ్ టు సపోర్ట్ మీ ఆర్ ఎనీథింగ్ బట్ నేను టీజర్ చూసుకుని నేను హ్యాపీగా పోయి నేనే నేనే ఐ వాజ్ వెరీ కాన్ఫిడెంట్ రిలీజ్ చేసేసుకున్నా నో బడీ కేమ్ ఫర్ దట్ ఈవెంట్ ఆర్ నేను కూడా ఎక్కువ మంది అడగలేదు ఎందుకంటే టీజర్ అదిరిపోయింది నమ్మకం ఎక్కువ ఉండి ఐ థింక్ దిస్ విల్ డూ మ్యాజిక్ అనిపించింది ఆ టీజర్ రిలీజ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఓన్ రిలీజ్ ఎస్పీతో టైఅప్ అయ్యి సురేష్ బాబు సార్తో టైఅప్ అవ్వడము తర్వాత వెంకటేష్ గారు అడగంగానే నో చెప్పకుండా వచ్చి ట్రైలర్ సపోర్ట్ చేయడం సో ఇనీషియలీ వర్క్ షుడ్ స్పీక్ అండ్ నీ వర్క్ బాగుంటే నీ వర్క్ ని సపోర్ట్ చేయడానికి ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది సపోర్ట్ బట్ ఇనీషియల్లీ నువ్వు ఎవరో తెలియకుండా ప్రతి ఒక్కరు వచ్చేసరి సో నీది సగం ఉండాలి అది కనిపిస్తుంటే వచ్చేటోళ్ళు వస్తుంటారు ఇప్పుడు రవికిరణ్ కోలా ఉన్నాడు అప్పుడు రాజావరం రాణి గారి సినిమా తీసినప్పుడు మేమందరం కలిసి సురేష్ సార్ చూస్తున్నప్పుడు మేము కూడా వెళ్ళి చూసాం ప్రివ్యూ థియేటర్లో అప్పుడు తీసుకోలేదు సురేష్ బాబు సార్ రిలీజ్కి సో అది చూసినప్పుడు నేను మేము మేమందరం కూడా చూడడానికి వెళ్ళినాం చూడంగానే సినిమా నచ్చేసి ప్రీ రిలీజ్ కూడా అందరం వెళ్ళిపోయినాం అప్పుడు సో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మాకు వీళ్ళు వచ్చి చేయాలి వాళ్ళు వచ్చి చేయాలని సో ఇనిషియల్లీ యువర్ వర్క్ షుడ్ స్పీక్ నో సి వేర్ రవి రవికిరణ్ కోల్ ఇస్ సో బేసికల్గా మీరు ఇలా చెప్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే చాలా చిన్న ఏజ్లో చాలా లైఫ్ చూసేసి ఒక వేదాంతం ఒక ఫిలాసఫీ ఇన్ యువర్ వర్డ్స్ ఇస్ బిన్ రిఫ్లెక్టెడ్ బికాస్ ఎక్స్పెక్ట్ చేయకూడదు మన వర్క్ మాట్లాడాలి మనం చేయాల్సింది మనం చేయాలి అంటే ఒక ప్లాన్ లేదంటున్నా ఎవరి కెరీర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కుదురు బేసికల్గా మీరు స్పిరిచువల్ మీరు ఫిలాసాఫికల్ మీరు డివోషనల్ ఫిలాసాఫికల్ అదేం కాదు ఎవరన్నా ఫిలాసఫీ చెప్తే ఇంట నేనేం చెప్పా ఫిలాసఫీ గారు చెప్పారు ఇప్పుడు మీ మాటల్లో అదే రిఫ్లెక్ట్ ఫిలాసఫీ చెప్పాలి నేను చెప్పింది నా ఎక్స్పీరియన్స్ చెప్పా జీవిత సత్యాలనే ఫిలాసఫీ అన్న పేరుతో మనం నేను నా జీవితంలో జరిగింది చెప్పా సత్యాలు ఆ సత్యాలు తెలియదు బట్ యా స్పిరిచువల్ అంటే ఐ బిలీవ్ ఇన్ ఎనర్జీ యు బిలీవ్ ఇన్ ఎనర్జీ అంటే మీరు మానిఫెస్టేషన్ నమ్ముతారు ఇది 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 గట్టిగా అనుకుంటే జరుగుతుంది మీకు తెలుసా మానిఫెస్టేషన్ అన్న పదం నోట్ తో ఎక్కువ మాట్లాడితే ఓయ్ అమ్మా నాకు తెలియదు ఈ విషయం హౌ కమ్ అది తెలిసిపోయింది అనుకోండి నేచర్ మీతో మీకు సర్ప్రైజ్ చేయడం అయిపోతుంది సో మేనిఫెస్టేషన్ గురించి తెలిసిన తెలియనట్టు దాని గురించి ఎక్కువ మాట్లాడొద్దు ఎక్కువ మాట్లాడితే మనం వాల్యూ లేకుండా పోయిందని చెప్పి అది మీరు నమ్ముతారు మీకు తెలుసు దాని గురించి ఇంటర్వ్యూతో సరే ఓకే ఫైన్ బట్ అదర్వైజ్ ఆల్సో సినిమా ఇండస్ట్రీలో పెద్ద డైరెక్టర్లు పెద్ద నిర్మాతలు వీళ్ళందరూ విశ్వక్ మావాడు అనుకుంటారు చిన్న నిర్మాతలు విశ్వక్ అసలు మా సైడే అని అనుకుంటారు ఇట్స్ అ వెరీ గుడ్ ఫీల్ తెలుసా ఇద్దర్ని బ్యాలెన్స్ చేయడం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి తెలియదు కానీ ఇందాక నేను అన్నట్లు సినిమా ఇండస్ట్రీని మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తూ మేనేజ్ చేస్తున్నారు మేబీ అది ఒక వెన్నతో పెట్టిన విద్యలాగా మీరు దాన్ని హ్యాండిల్ చేయడం అనేది నేను ఏం అనుకుంటా అందరు చేయాలి ఏదో చేద్దాం పోయి మనం మనలాగా ఉండకపోవడం వల్ల వీడు అది కాదు ఈ వేరే వాడు కనమని వస్తే దూరం పెడతాడు మనల్ని ఏం ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు అంటే నేను నేను అనేది మనం వీళ్ళతో పరిచయం వీళ్ళతో అనిపించుకోవాలి అది అది ఉండదు ఎప్పుడు ఆ ప్లాన్ మైండ్ లో అవి ఉంటే కనిపించేస్తుంది కదా అది కనిపించినప్పుడు వీడు ఈ మైండ్లో ఏదో ఉండే వస్తుంది మన దగ్గర అనుకుని ఎవరు రానియరు ఫస్ట్ మన పని మనం చేసుకుందాం మన పని కరెక్ట్ ఉంటే అందరూ అందరు మెల్లమెల్ల మనవాడు అనుకుంటారు సార్ నాకు రెండు టేక్ అవే పాయింట్స్ మీ ఇంటర్వ్యూ తర్వాత చెప్తా నేను లాస్ట్ లో కంక్లూజన్ లో చెప్తాను సార్ కమింగ్ టు మెకానిక్ రాకి ఏం రిపేర్ చేస్తున్నారు ఈ సినిమాలు అంటే లవ్ ఇంజన్ సెట్ చేస్తున్నారా ఫ్యామిలీ ఇంజన్ సెట్ చేస్తున్నారా సొసైటీ ఇంజన్ సెట్ చేస్తున్నారా కొంచెం సొసైటీ టచ్ ఉంటుంది అట్లా చెప్పి పెద్ద పెద్ద మెసేజ్ ఏమి ఇవ్వదలుచుకోలేదు కానీ డెఫినెట్లీ బర్నింగ్ ప్రాబ్లమ్ ఇన్ సొసైటీ అదేలేండి రాఖీ సినిమా లాగా సొసైటీని సంబంధించిన ఒక అంశాన్ని మీరు కూడా టచ్ చేస్తున్నారు అర్థమైంది కాట్ ఇట్ బట్ అది కట్టుకునే రాఖీ రాఖీ అదేలేండి సమాజంలో ఇన్ఫర్మేషన్ గురించి యా అది అండ్ మెకానిక్ వాడు నిజంగానే మెకానిక్ డ్రైవింగ్ డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ టీచర్ వాడు అండ్ వాడి పేరు అసలు పేరు రాకేష్ ఇంకా గట్టిగా అడిగితే వాడి ఫుల్ నేమ్ నగుమం రాకేష్ సో వాళ్ళ డాడీ అంత సాడ్ పేరు పెట్టిండని వాడే రాకీ అని చెప్పి తిరుగుతుంది రాకీ అని చెప్పుకొని తిరుగుతుంటాడు ట్రైలర్ చూసినప్పుడు అందులో కొన్ని డైలాగ్స్ అసలు ఒక లెవెల్లో లెవెల్లో పగిలిపోతుంది అన్న డైలాగ్ అసలు అలాంటివి రెండు మూడు డైలాగ్స్ ట్రైలర్ లో వినడం జరిగింది ఏ పగిలిపోతుంది అన్న ట్రైలర్ లో ట్రైలర్ డైలాగ్ అది ఏది చెప్పండి పూర్తిగా అంత ఫ్లూయెంట్ గా నేను చెప్పలేను ఒక ఫైటింగ్ సీన్ స్టార్టింగ్ లో మీరు పగిలిపోతుంది వాజ్ లైక్ వాట్ ఐ గాట్ రిజిస్టర్డ్ యాజ్ నేను చూసాను పగిలిపోతుందని లేదు ట్రైలర్ లో అవునా సరే నేను ఇంటర్వ్యూ అయిపోయిన చూపించే మరి కన్ఫర్మ్ చేస్తే కానీ ఇప్పుడు నేనే సాటిస్ఫై అవ్వను ఫస్ట్ సో నేను ఎందుకు అడిగానంటే యూజువలీ సినిమాలు ఏ సర్టిఫికెట్ రావడమో లేకపోతే యూ బై ఏ ఉండడమో ఇట్లా మీ సినిమాలకు సంబంధించి కొంత నడుస్తూ ఉంటుంది

అంటే వైలెన్స్ ఎక్కువ ఉంటుందా ఫైటింగ్ ఎక్కువ 13 u by 13 అంటే క్లాస్ నుంచి రావొచ్చు పిల్లలు అదే అంటున్నా నేను థర్టీన్ ప్లస్ అంటే ఇంకా ఎవరైనా చూడొచ్చు ఎవరైనా రావొచ్చు పిల్లలు పెద్దలు అందరు కలిసి రావచ్చు ఇట్స్ వెరీ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ అండ్ ఐ థింక్ ఎవరీబడీ షుడ్ బి అవేర్ ఆఫ్ వన్ ప్రాబ్లం విచ్ ఇస్ హ్యాపెనింగ్ రైట్ అవే అది ఉంది సినిమాలో ఆ ప్రాబ్లం గురించి అయితే చెప్పట్లేదు సినిమా చూసే వరకు వెయిట్ నాకు ప్రాబ్లం ఏంటో రిలీజ్ కి సరే ఈ పార్టిక్యులర్ సినిమా ట్రైలర్ వన్ పాయింట్ 1.0 చూసాం టూ 2.0 లో ఇంకాస్త

సో బేసికల్గా తెలుగు సినిమా అండి స్టాండర్డ్స్ ఆఫ్ తెలుగు సినిమా హ్యావ్ రియలీ అప్ వెరీ హై ఆస్కర్స్ రేంజ్ దాకా వెళ్ళింది పాన్ ఇండియా ఫిల్మ్స్ తెలుగు ఫిల్మ్స్ కూడా చాలా చేస్తున్నారు సో మీకు ఆ ప్లాన్స్ ఉన్నాయో ఆర్ వెన్ హ్యావ్ టు వీ ఎక్స్పెక్ట్ విశ్వక్ సేన్స్ పాన్ ఇండియా ఫిల్మ్ అనేది త్వరలో వినబోతున్నామా ప్లాన్ వస్తున్నా చెప్తా అవ్వగానే ప్లాన్ అవ్వగానే అయితే ఆబ్వియస్లీ ఆన్ ద వేనే ఉంటుంది అది ఎంత జల్దీ ఎంత లేట్ అన్నది తెలియదు అంటే నేను మరి అంత తుత్తరేం లేదు ఇప్పుడు మెల్లగా మంచిగా పగడబందిగా ప్లాన్ చేసుకొని వస్తాను మనకు తెలుగు అభిమానులు ఉన్నారు మంచిగా తెలుగు వాళ్ళు అందరూ ఇప్పుడు సాలిడ్గా చూసుకుంటారు మనల్ని సో ఇప్పుడు పవర్ అండ్ ఇంప్లిమెంటేషన్ ఈక్వల్గా పెట్టుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ ఐ వాంట టీకెట్స్లో అండ్ ఉన్నది ఖరాబ్ చేసుకోవద్దు మెల్లగా ఐ